శివుని మెడను ఆభరణము అయినా నాగరాజదండం, శివుని మెడను ఆభరణము అయినా నాగరాజదండం, శివుని ఆజ్ఞను శిరసావహించే నాగేంద్ర శరణం, భక్తితో నీకిదే వందనము. లోకములేడింతనువో స్వామి నీది నాగలోకం, లోకములేడింతను.
30 సంవత్సరాలు అయిందండి నాగరాజు ఇక్కడ వెలిసి. 30 సంవత్సరాల నుంచి కూడా స్వామికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సంతానం బాగా ఇస్తాడు, సకల సంపదలు ఇస్తాడు, సౌభాగ్యం ఇస్తాడు, అడిగిన వారికి అడిగిన కోరికలు తీరుస్తాడు. నాగుల చవితి రోజు మాత్రం ఎప్పుడు ఎక్కువగా వస్తుంటారు, బాగా జనం బాగా వస్తారు. స్వామికి మాత్రం అనుకున్న కోరికలు తీరుతాయి. సంతానం బాగా ఇస్తాడు ఇక్కడ నాగరాజు. సంతాన ప్రియుడని కూడా వచ్చింది. నాగరాజు అంటే బాగా నమ్మకం, బాగా వస్తారు, బాగా పూజలు జరుగుతుంటాయి. ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా 30 సంవత్సరాల నుంచి బాగానే కొలుసుకుంటున్నారు. కోరికలన్నీ తీరుస్తున్నాడు స్వామి. గొప్పవాడు, మహానుభావుడు. అదండి, బాగా బాగా జరుగుతుంది.
భక్త మహాశైలారా, మన ఇందిరానగరు 5వ వార్డు స్కూలు పక్కన బజార్లో వెలసి ఉన్న శ్రీ నాగేంద్ర స్వామి ఆలయము గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతున్నది. కావున దాతలు కొంతమంది రేకులు దాతలు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది ఇవ్వాల్సిన దాతలు ఎవరైనా ఉంటే స్వామివారికి నైవేద్యం కానీ ఏదైనా సరే స్వామివారికి ఆలయ నిర్మాణానికి పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము.